అందరికీ నమస్కారం అండి.
సినిమా ఇండస్ట్రీలోకి కొందరు హీరోయిన్లు తక్కువ వయసులోనే ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అవుతూ ఉంటారు. వరుసగా హిట్లు కొడుతూ టాప్ హీరోయిన్ గా ఎదిగే క్రమంలో ఊహించిన విధంగా ఉన్నట్టుండి ఇండస్ట్రీ నుంచి ఎగ్జిట్ అవుతారు. అలా తెలుగు చిత్ర పరిశ్రమలోనూ ఓ యువ హీరోయిన్ ఎంట్రీ ఇచ్చి తక్కువ కాలంలోనే అభిమానులకు ఫేవరెట్ హీరోయిన్ గా మారింది. మోహన్ బాబు, ఉదయ్ కిరణ్, నాగార్జున వంటి స్టార్ నటులతో స్క్రీన్ షేర్ చేసుకుంది. తన అందంతో పాటు యాక్టింగ్ తో తనకంటూ ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ని క్రియేట్ చేసుకుంది. రెండేళ్లలో ఇరవైకి పైగా సినిమాలు చేసిన ఈ నటి హఠాత్తుగా మరణించి ఇండస్ట్రీకి శాశ్వతంగా దూరమైపోయింది. ఆ హీరోయిన్ ఎవరో కాదు, ప్రత్యూష. స్నేహమంటే ఇదేరా, శ్రీరాములయ్య, కలుసుకోవాలని సినిమాలతో పాపులర్ అయిన నటి ప్రత్యూష. తెలంగాణలోని భువనగిరికి చెందిన ప్రత్యూషకు చిన్నప్పుడే తండ్రి చనిపోవడంతో తల్లి చేతిలో పెరిగింది. తండ్రి పోయాక ఫ్యామిలీ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఈ క్రమంలో ఎడ్యుకేషన్ మొత్తం ఇక్కడే పూర్తి చేసింది. అయితే సినిమాల్లోకి రావాలని కోరికతో ప్రత్యూష అవకాశాల కోసం ఎదురు చూసింది. ఈ క్రమంలో మిస్ లవ్లీ స్మైల్ అనే టీవీ రియాలిటీ షోలో పాల్గొని టైటిల్ గెలుచుకుంది. ఈ విజయంతో ప్రత్యూష పేరు రావడంతో సినిమా ఇండస్ట్రీ తలుపులు తెరుచుకున్నాయి. మోహన్ బాబు హీరోగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయిన రాయుడు సినిమాతో ప్రత్యూష ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. పద్దెనిమిదేళ్ల వయసులోనే డెబ్యూ ఇచ్చి తొలి సినిమాతోనే సక్సెస్ అందుకుంది. ఆ తర్వాత శ్రీరాములయ్య, స్నేహమంటే ఇదేరా, కలుసుకోవాలని వంటి తెలుగు హిట్స్ సాధించింది. మరోవైపు తమిళ్లో మన నీతి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సినిమాతో అక్కడ ఎంట్రీ ఇచ్చింది. తంబి రామయ్య హీరో డైరెక్టర్గా చేసిన ఈ సినిమా ప్రత్యూష కెరీర్లోనే టర్నింగ్ పాయింట్గా మారింది. అలా ఇరవై ఏళ్లు వచ్చేసరికి తెలుగు, తమిళ్లో కలిపి దాదాపు ఇరవై రెండు సినిమాలు చేసింది. హీరోయిన్గా కెరీర్ పీక్స్లో ఉండగా ప్రత్యూష ఊహించిన విధంగా రెండు వేల రెండులో సూసైడ్ చేసుకుంది. బాయ్ ఫ్రెండ్ సిద్ధార్థ రెడ్డితో ప్రేమనే ఇందుకు ప్రధాన కారణం. కానీ ఒక హీరోయిన్ని పెళ్లి చేసుకోవడంపై సిద్ధార్థ పేరెంట్స్ ఒకే చెప్పకపోవడంతో ఇద్దరు కలిసి సూసైడ్ అటెంప్ట్ చేశారు. కేర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ప్రత్యూష మరణించగా సిద్ధార్థ మాత్రం బతికి బయటపడ్డాడు. మొదట ఫోరెన్సిక్ రిపోర్ట్లో పీకపై ఒత్తిడి కారణంగా ఊపిరాడక చనిపోయినట్లు వచ్చినా ఆ తర్వాత డాక్టర్లు పాయిజనింగ్ కారణంగా మరణించినట్టు వెల్లడించారు. ఆత్మహత్యకు ప్రేరేపించిన కారణంగా అతడికి కోర్టు ఐదేళ్లు జైలు శిక్షతో పాటు ఆరు వేలు జరిమానా విధించింది. అయితే తన కూతురుది సూసైడ్ కాదని, రేప్ చేసి చంపేశారని ప్రత్యూష తల్లి సరోజిని ఆరోపిస్తున్నారు. తన కూతురికి మాయమాటలు చెప్పి సిద్ధార్థరెడ్డి బయటకు తీసుకెళ్లాడని, ఆ తర్వాత సామూహిక అత్యాచారం జరిపేశారని ఆమె చెబుతున్నారు. ఘటన జరిగిన తర్వాత తమ కూతుర్ని చూడనివ్వకపోవడం, మరోవైపు పొలిటీషియన్లు, సినిమా వారిని మాత్రమే లోపలికి పంపించడంతో తన అనుమానం మరింత బలపడినట్లు ఓ టీవీ ఇంటర్వ్యూలో వెల్లడించారు. పక్కా ప్లాన్తో తన కూతుర్ని మర్డర్ని ఆత్మహత్యగా చిత్రీకరించారని, మొదట ఫోరెన్సిక్ రిపోర్ట్లో సామూహిక అత్యాచారానికి సంబంధించిన విషయాలు వెల్లడయ్యాయని ఆమె ఆరోపిస్తున్నారు. తన కూతురుది ఆత్మహత్య చేసుకునేంత పిరికి మనస్తత్వం కాదని చెప్పారు.
మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham యూట్యూబ్ ఛానల్.